Good morning all of you. Welcome to Profit Master. ఇవాళ ట్వంటీ ఫోర్త్ జూన్ మండే. వాస్తవానికి గత వారంలో బుధవారం నుంచి మనం కార్యక్రమం చేయలేకపోయాం. హై వైరల్ ఫీవర్ వచ్చిన కారణంగా మ్, చాలా ఇబ్బందిగా అనిపించింది. ఫీవర్ ఒకటి, బాడీ పెయిన్స్ అవన్నీ. సో మెల్లమెల్లగా రికవర్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాను. ఇవాళ కూడా కొద్దిగా వాయిస్ ఆ, నీరసంగా ఉంది because of antibiotics వల్ల వీక్నెస్తో. సో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కాస్పీ, హాంకాంగ్, షంఘై మూడు మార్కెట్స్ బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. దాదాపు ఒక్క శాతం వరకు నష్టాలు మనకి ఆ, ఇండెక్స్లో ఉన్నాయి. నికాయ్ ఒకటి ఒక పావు శాతం మేర లాభాలతో ట్రేడ్ అవుతోంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అంటే ఫ్రైడే రోజున మనకి Nasdaq zero point two percent, S and P five hundred zero point one six percent మేర నష్టపోగా డౌ జోన్స్ కూడా ఫ్లాట్గా క్లోజ్ అయింది. Oil Brent crude eighty five dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. Gold two thousand three thirty dollars దగ్గర ఆల్మోస్ట్ అదే స్థాయిల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి మనకు మేజర్గా చెప్పుకోదగ్గ సంకేతాలు ఏమీ అటు పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ లేవు ఆ, ఆయిల్ అండ్ గోల్డ్ పరంగా చూస్తే. But as of now Asian markets trend బట్టి చూస్తేనేమో కొద్దిగా బలహీనత ఉండే ఛాన్సెస్ మనకు కనిపిస్తున్నాయి. స్టాక్స్ పరంగా ఒకసారి మనం ఆ, చూస్తే థామస్ కుక్ ఎండి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ, రాబోయే నాలుగైదేళ్ల కాలం పాటు ఇదైతే ట్రావెల్ ఇండస్ట్రీ బూమ్ ఉందో అది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఆ, ఒక మేజర్ ఈవెంట్ మళ్ళీ కరోనా లాంటిది ఏదైనా రాకపోతే, ఆ, అంటే అంతటి బ్లాక్ స్వాన్ ఈవెంట్ లాంటిది ఏది లేకపోతే రాబోయే నాలుగైదేళ్ల పాటు ట్రావెల్ ఇండస్ట్రీ ఇదే ఉత్సాహంతో దూసుకువెళ్తుంది అనేది ఆయన చెప్పిన మాట. SAIL తన యాభై ఐదు వేల మంది ఉద్యోగుల ఆ, ని సమర్థంగా పనిచేయించడంతో పాటు ఆ, కంపెనీకి మరింతగా అవుట్పుట్ తీసుకురావాలన్న ఉద్దేశంతో ఫ్లెక్సిబిలిటీ, వర్క్ ఫ్లెక్సిబిలిటీ ఆ, తీసుకురాబోతోంది అన్నట్టుగా కూడా ఒక ఆ, అప్డేట్ ఇది. Adani Ports S and P B S E Sensex థర్టీలో మనకి అదానీ పోర్ట్స్ చేరబోతోంది. అదానీ పోర్ట్స్ వచ్చినందువల్ల విప్రో ఆ, తొలగింపుకు గురవుతోంది. సో విప్రో బయటకు వెళ్ళిపోయి అదానీ పోర్ట్స్ ఎస్ఈజీ సెన్సెక్స్లోకి రాబోతోంది. ప్రెస్టేజ్ ఎస్టేట్ దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల మేర ఆ, సమీకరించేందుకు బోర్డు అనుమతి లభించింది. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించబోతున్నారు. లుపిన్ ఆ, వాళ్ళ న్యూజెర్సీ ప్లాంట్కి inspection, establishment inspection report A I R వచ్చింది యుఎస్ ఎఫ్డిఏ నుంచి. సో ఆ ఇష్యూస్ క్లియర్ అవుట్ చేసుకుంటే మళ్ళీ వాళ్ళ ప్లాంట్ నుంచి పూర్తి స్థాయిలో ఎగుమతులు చేసుకోవచ్చు. Cipla, the U S F D A has issued six inspectional observations in Form four eighty-three for Cipla's Goa facility. So ఏదైతే సిప్లాకి గోవాలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ ఉందో దాని మీద దర్యాప్తు చేసిన, అంటే దానిలో సోదాలు, ఆ, పరీక్షలు చేసిన యుఎస్ఎఫ్డిఏ ఒక కొన్ని అబ్జర్వేషన్స్ని, ఒక ఆరు అబ్జర్వేషన్స్ని గుర్తించింది ఫామ్ ఫోర్ ఎయిటీ త్రీ ఇచ్చి. M C X has short short listed names. Okay, ఎండిసిఓకు name short list చేశారు.
రెగ్యులేటర్ నిర్ణయం తీసుకుంటుంది. టీవీఎస్ మోటార్స్ సిఎస్సి గ్రామీణ్ ఈ స్టోర్స్తో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు commercial vehicle commercial three wheeler వెహికల్స్ని విక్రయించేందుకు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో reinsurance and co insurance not under tax ambit. ఇక్కడ జిఎస్టీ కౌన్సిల్ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతోంది, తీసుకుంది, ఇప్పటికే మొదలుపెట్టారు. Not providing service అంటే ఇప్పుడు రీఇన్సూరెన్స్ కానీ కో ఇన్సూరెన్స్ కానీ వాళ్ళు సర్వీస్ ప్రొవైడ్ సర్వీస్ ప్రొవైడ్ చేయట్లేదు కాబట్టి వాళ్ళు జిఎస్టీ అంబిట్లోకి రారు అని చెప్పి, దీంతో ఏదైతే ఇరవై మంది ఇష్యూయింగ్ ఇన్సూరెన్స్ ఉంటారో వాళ్ళకు గతంలో ఇచ్చిన దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల ట్యాక్స్ నోటీస్కి కొద్దిగా ఊరట లభించే అవకాశం ఉంది. ఇక జంషెడ్ గోద్రేజ్ అండ్ సిస్టర్ వీళ్ళ అంటే ఏదైతే విడిపోయిన తర్వాత కుటుంబాలు వ్యాపారాలు కూడా విడిపోయిన తర్వాత ఒక ఫ్యామిలీ కౌన్సిల్ని ఏర్పాటు చేసుకోవాలి, ఒక ఫ్యామిలీ ఆఫీస్ని ఏర్పాటు చేసుకోవాలి, సయోధ్యతో వ్యాపారాలు నిర్వహించుకోవాలి అనేది వాళ్ళ ఆలోచనగా చేసుకున్నారన్నది ఒక వార్త. Government starts taking call on Chinese investments, Indian companies, press note three. Haier India plans to invest one eighty four crores get nod. Anand Group Uno Minda seeks approval for Chinese J Vs. So Chinese companies investments కానీ వాళ్ళతో పార్ట్నర్షిప్ కానీ వాటిని ప్రభుత్వం చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తుంది, నిజంగా అందులో అవసరం ఎంత ఉంది అన్న దాని మీద. Thanks bullion, R B I will take take it from here. ఏదైతే గతంలో మనకు బంగారాన్ని కుదువ పెట్టుకుని అప్పులు తెచ్చుకున్న రోజుల నుంచి ఇప్పుడు స్థిరంగా మనం బంగారాన్ని పుష్కలంగా మన దేశంలో పెట్టుకున్న స్థాయికి మనం ఎదిగాము. దాదాపు ఎనిమిది వందల ఇరవై రెండు టన్నుల బంగారం మన దగ్గర ఉంది. అయితే గతంలో ఇది విదేశాల్లో మనం పెట్టుకునే వాళ్ళం, అది మెల్లమెల్లగా తగ్గిపోతూ ఇప్పుడు మెజారిటీ బంగారం అంతా కూడా మన దేశంలోనే మన భద్రత భద్రతలోనే ఉండబోతోంది. Nifty likely to trade in a range. ఇక్కడ నుంచి కూడా నిఫ్టీ ఒక పెద్ద ట్రిగ్గర్స్ ఏమి ఉండవు మనకి. నెక్స్ట్ బడ్జెట్ నెక్స్ట్ ఇయర్ మంత్లో మనకి బడ్జెట్ ఉంది. ఆ బడ్జెట్ వచ్చేంత వరకు నెక్స్ట్ ట్రిగ్గర్స్ ఏవి పెద్దగా మార్కెట్స్కి అయితే ఉండవు. అందువల్ల మార్కెట్స్ ఒక రేంజ్ బౌండ్లో ట్రేడ్ అయ్యే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఏంజెల్ వన్ అంచనాల ప్రకారం we like Granules for the coming week with Friday's strong upsurge. The stock has broken out from the congestion zone. Volume activity కూడా పెరిగింది గత రెండు మూడు సెషన్స్ నుంచి. ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ దగ్గర బై చేయవచ్చు, four sixty eight stop loss పెట్టుకోవచ్చు అని చెప్పి సూచిస్తుంది గ్రాన్యూల్స్కు సంబంధించి ఏంజెల్ వన్. అలాగే పీవీఆర్ ఐనాక్స్ గత కొద్ది కాలం నుంచి అండర్ పర్ఫామ్ చేస్తుంది. మేబీ ఇక్కడి నుంచి కొద్దిగా స్టాక్ బెటర్ పర్ఫామ్ చేసే అవకాశం ఉంది. పదహారు వందల రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ అని చెప్పి సూచిస్తుంది. ఇక హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ ఏమో ఈ స్టాక్స్ అన్నీ కూడా పాజిటివ్ బయాస్తో ఉండే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి like S B I, I D F C, First, Infosys, H C L Tech, Max Fin, Tata Steel, SAIL లాంటివి చెప్తూ ఉండగా నెగిటివ్ బయాస్తో ఉన్న వాటిలో Marico, Dabur, R E C, P F C, Maruti, M and M లాంటి స్టాక్స్ ఉన్నాయి. ఇక మిగిలినవి మీరు ఒకసారి పాస్ చేసుకొని ఇది కూడా ఒకసారి చదువుకోవచ్చు.
మనకి Mazagon డాక్కి మరొక అద్భుతమైన వార్త. దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల మేర సబ్డీల్ ఒకటి కల్వరి ఏదైతే మనకి జలాంతర్గాములు ఉంటాయో జలాంతర్గాములకు సంబంధించి ఒక మేజర్ ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశం ఉంది. దీంతో మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ వాళ్ళు చర్చలు జరుపుతున్నారు. వన్స్ అది ఫైనలైజ్ అవుతే దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల ఆర్డర్స్ ఒకటి, ఐదు వేల మందికి ఉద్యోగాలు పరోక్షంగా ప్రత్యక్షంగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతాల్లో మరింతగా గస్తీ పెంచడానికి, భద్రతను మరింతగా పెంచడానికి ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. నిన్న కూడా ఒక వార్త చూసాం, రష్యాతో కలిసి మనం జాయింట్ సెక్యూరిటీ అగ్రిమెంట్ని కూడా ఒకటి ట్రై సైన్ చేయబోతున్నాము. సో రష్యా రెండు మనకైతే యురేషియా సముద్ర బార్డర్స్ ఉంటాయో సో వాటిలో మనం వ్యాపారాలు మరింతగా చేసుకోవడానికి, చైనా డామినెన్స్ని తగ్గించడానికి కూడా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. అలాంటప్పుడు ఇలాంటివన్నీ కూడా బెనిఫిట్ అవుతాయి. And retro tax waiver set ease gaming companies one lakh crore pain. Already మనం మాట్లాడుకున్నాం గతంలో కూడా. జిఎస్టీ ఈ రెట్రో ట్యాక్స్కి సంబంధించి ఏదైతే కంపెనీస్కి గ్రేమ్ గేమ్స్ క్రాఫ్ట్ కానీ డ్రీమ్ లెవెన్ అలా వివిధ కంపెనీస్కి ఇచ్చిందో ఆ రెట్రో ట్యాక్స్కి సంబంధించి మార్పులు చేర్పులు చేసుకునేందుకు, అమెండ్మెంట్స్ చేసుకునేందుకు ప్రభుత్వానికి అవకాశం కల్పిస్తూ జిఎస్టీ కౌన్సిల్ ఒక నిర్ణయం తీసుకోబోతోంది. Oil oil and gas, construction and I T head F P I sell list, realty gets most inflows. ఇక O N G C, construction, I T, metals, mining, consumer durables వీటన్నిటిలో కూడా మెల్లగా వాటాలు తగ్గించుకుంటున్నారు foreign portfolio investors. At the same time realty, telecom, consumer durables, consumer services, services, financial సర్వీసెస్లో తమ తమ వాటాలని పెంచుకుంటున్నారు. N C L T okays demerger of Raymond's lifestyle business. ఇక రేమాండ్స్కి చెందిన లైఫ్ స్టైల్ బిజినెస్ని డీమెర్జ్ చేయాలి అని చెప్పి రేమాండ్ కంపెనీ నిర్ణయం తీసుకుంది. దానికి ఎన్సీఎల్టీ ఆమోదం లభించింది. డీమెర్జ్ చేసి అంటే ఏదైతే Raymond Limited will demerge its lifestyle business into Raymond Lifestyle. ఏదైతే రేమాండ్ లైఫ్ స్టైల్గా కొత్త స్టాక్ ఒకటి, కొత్త బిజినెస్ ఒకటి డీమెర్జ్ చేయబోతున్నారు. గతంలో రే గ్లోబల్ కన్జ్యూమర్ అని ఒక బిజినెస్ ఉండేది, దాన్ని రేమాండ్ లైఫ్ స్టైల్లోకి విలీనం చేయబోతున్నారు. ఎవరైతే రేమాండ్ లిమిటెడ్ షేర్ హోల్డర్స్ ఉన్నారో will get four shares of Raymond Lifestyle for every five shares held in the Raymond. అది వార్త. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో P L I review committee flags payment delays. Quant mutual fund మీద సెబీ దృష్టి సారించింది. కొన్ని ఇర్రెగ్యులారిటీస్ని వాళ్ళు ఫౌండ్ అవుట్ చేశారు. ఇక్కడ twelve billion pre I P O shares set to escape lockup. ఇక్కడ లాకప్ పూర్తి కాబోతుంది, లాక్ ఇన్ పీరియడ్. దాదాపు మేజర్గా లక్ష కోట్ల రూపాయల మేర అన్లాక్ కాబోతోంది వాల్యూ. సో కొద్దిగా ఇట్లాంటి స్టాక్స్లో సెల్లింగ్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది, కొద్దిగా మనం చూసుకోవడం మంచిది. Like Muthoot Fin, Microfin, Suraj Estates, Innova Captab, Credo, KFin, Landmark Cars, Aban Holdings, Elin Office లాంటి వాటిల్లో.
కొద్దిగా mid cap mid cap select index చూస్తే ప్రాఫిట్ బుకింగ్ సినారియో ఉందేమో అన్నట్టుగా చార్ట్స్ కనిపిస్తున్నాయని చెప్పి టెక్నికల్ అనలిస్ట్ సూచిస్తున్నారు. సో ఇవి updates. Thank you so much.